హలో ఫ్రెండ్స్, ఈరోజు బాలయ్య బాబుకి అయితే ఈరోజు మాత్రం నాకు తెలిసి గుర్తుండిపోతుంది. ఎందుకు ఈరోజు బాలయ్య బాబు ఈరోజు గుర్తుండిపోతుంది అనుకుంటారు? సాధారణంగా రేపైతే మూవీ ఫిఫ్టీ డేస్ కంప్లీట్ కాబోతుంది, అది చెప్తాను అనుకోద్దండి. కాకపోతే చాలా రోజుల తర్వాత బిగ్ న్యూస్, బిగ్ అప్డేట్ వచ్చింది బాలయ్య బాబు గురించి. దాదాపు ఇండియన్ సెలబ్రిటీలోనే, అంటే పాపులర్ సెలబ్రిటీలోనే బాలయ్య బాబు కంటూ ఒక గుర్తింపు స్థానం వచ్చింది. అది ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో మాట్లాడుతున్నామండి. ఫస్ట్ అఖండ, కరోనా టైంలోనే అఖండ సినిమా రిలీజ్ చేసి ఎవరు ఊహించని విధంగా నూట యాభై కోట్లు గ్రాస్ వసూలు చేశాడు బాలయ్య. అది ఇప్పటికీ ఎవరికి మర్చిపోలేరు. అలానే మళ్ళా వెంటనే వీరసింహారెడ్డి, సంవత్సరం లోపల వీరసింహారెడ్డి వచ్చింది. వీరసింహారెడ్డి వచ్చి తెలుసు కదా వీరసింహారెడ్డి ఎలా ఆడింది మీకు. మా అనంతపూర్లోనే ఈ మూడు సినిమాలు ఒకే థియేటర్, గౌరీ థియేటర్లోనే మూడు సినిమాలు ఫిఫ్టీ డేస్ ఆడినాయి. మీ కళ్ళు ఎక్కడ అనేది కింద కామెంట్ చేయండి. బాలయ్య బాబు కెరీర్లోనే కెరీర్లోనే అతిపెద్ద మల్టీ స్టార్ మూవీ థియేటర్ మా ఊర్లో, సారీ అండి థియేటర్. ఆ థియేటర్లో మూడు సినిమాలు వరుసన ఫిఫ్టీ డేస్ కంప్లీట్ చేసుకున్నాయి. వరుసన మూడు సినిమాలు కోటి రూపాయలు వసూలు చేసినాయి. రికార్డ్ చేసినారు. ఎట్లుందో ఏ రికార్డ్ని ఇప్పుడు ఇంతవరకు ఎవరు బ్రేక్ చేయలేదు. ఆ సినిమా ఆ థియేటర్లో ఎవరు ఆడరు అనంతపూర్లో. అలాంటిది బాలయ్య బాబు గారిని ట్రాఫిక్ ఏంటంటే బాలయ్య బాబు సెలబ్రిటీ సెలబ్రిటీలోనే బాలయ్య బాబుకు గుర్తింపు స్థానం వచ్చింది. పాపులర్ సెలబ్రిటీలు హిందీ ఇండియాలో ఉన్న వాళ్ళ సెలబ్రిటీల్లో బాలయ్య బాబు కంటూ ఒక గుర్తింపు స్థానం వచ్చింది. ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి కానీ కష్టపడితే కానీ చాలా మందికి ఈ గుర్తింపు స్థానం అయితే రాదు. మన తెలుగులో బాలయ్య బాబుకి అయితే వచ్చింది. దాదాపు నూట రెండో స్థానంలో ఉన్న బాలయ్య బాబు ఇప్పుడు ఇరవై ఆరో స్థానానికి వచ్చినాడు. లెక్కేసుకుని ఎంత స్థా ఎంత తక్కువ వచ్చేసినాడు. ఈ రెండు మూడు ఏళ్ళలోనే అట్లా హఠాత్తుగా బాలయ్య బాబుకి మంచి స్థానం వచ్చింది. అన్స్టాపబుల్, ముందుగా చెప్పుకోవాల్సింది అన్స్టాపబుల్. అన్స్టాపబుల్ స్టోరీతో నుండి సారీ అన్స్టాపబుల్ షోతో నుండి బాలయ్య బాబు హిందీ మార్కెట్లో బాగా పేరు వచ్చింది. అఖండ కూడా హిందీలో డబ్ చేసి తీశారు. ఆ డబ్ చేసి తీసిన దాంట్లోనే అఖండ అక్కడే ఎక్కువ వచ్చింది. ఎక్కువ ఎక్కువ మనకి అమెజాన్ ప్రైమ్లో బాగా ఆడింది. అంటే అక్కడే ఎక్కువ వ్యూస్ వచ్చింది, తెలుగులో కంటే ఎక్కువ అక్కడే వచ్చింది వాచ్ టైం. బాలయ్య బాబు మాత్రం ఏది పట్టుకున్నా కూడా అట్లా జరిగిపోతుంది. ఇప్పుడు నూట రెండో స్థానం నుండి హఠాత్తుగా ఇరవై ఆరో స్థానానికి వచ్చినంటే మామూలు మాటలే కాదు. ఇండియన్ పాపులారిటీ అంటే తెలుసు కదండి, పెద్ద పెద్ద కోటీశ్వర్లు, పాపులారిటీ ఉన్న వాళ్ళు, ఈ సోషల్ మీడియాలోని క్రికెటర్ వాళ్ళు, ఇట్లా కొంతమంది హిందీ హ్యాటర్లోను ఇట్లా ఇట్లా చాలా మంది ఉంటారు కదా. ఇట్లా కొంతమంది సెలబ్రేషన్ సెలబ్రిటీల్లో మన బాలయ్య బాబు కంటూ ఒక గుర్తింపు వచ్చింది. నాకైతే గౌరవంగా ఉంది మన తెలుగులో మన బాలయ్య బాబు రావడం. అది బాలయ్య బాబు అభిమానించే ఫ్యాన్స్ అందరికీ మంచి బోనస్. ఇలాంటి వీడియోస్ మీరు పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. బాలయ్య బాబు అభిమానులు ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కంటెంట్ అయితే మీకు అప్డేట్ చేస్తుంటాను.
మరొక మంచి వీడియో కలుస్తాం. Thank you.